తిరుమల శ్రీవారి దర్శనానికి వేసవి సెలవుల కారణంగా పెరిగే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని సామాన్య భక్తులకు శ్రీవారి శీఘ్ర దర్శనంకు మొదటి ప్రాధాన్యతనిస్తూ ప్రజా ప్రతినిధుల సిఫార్సు లేఖలను మే 1 నుంచి జూలై 15 వరకు టీటీడీ రద్దు చేయడం శుభపరిణామం అని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. టీటీడీ బోర్డు సభ్యుల సిఫార్సు లేఖలను సైతం రద్దు చేస్తూ టీటీడీ నిర్ణయం తీసుకోవడం అభినందనీయమన్నారు. గత ప్రభుత్వంలో టీటీడీలో అధర్మ పాలన రాజ్యమేలిందని, వన్ మ్యాన్ షో అధికారిగా ఏకపక్ష నిర్ణయాలతో నియంతలా వ్యవహరిస్తూ ఆలయ సాంప్రదాయాలను, ఆచారాలను, ఆలయ అర్చకుల, ఆగమ సలహా మండలి సూచనలను తుంగలో తొక్కి విఐపి దర్శన సమయాన్ని మార్చడంతో శ్రీవారి ఆర్జిత సేవలు ఆలస్యం అవ్వడం, కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేయడం కారణంగా సామాన్య భక్తులతో పాటు విఐపీలు సైతం అనేక ఇబ్బందులు పడ్డారన్నారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే ప్రతి భక్తుడు జయ విజయుల నుంచి వెను తిరగకుండా గర్భాలయంలోని కులశేఖరపడి వరకు వెళ్లి రెప్పపాటు సంతృప్తిగా శ్రీవారిని దర్శించుకునేలా టీటీడీ ఈవో, అడిషనల్ ఈవో గార్లు సహృదయంతో చొరవ చూపాలన్నారు. గత ప్రభుత్వ పాలనలో తుగ్లక్ అధికారి ప్రవేశపెట్టిన లఘు మహాలఘు దర్శనాలను రద్దు చేయాలని TTD chairman, EO, additional EO గార్లకు నవీన్ సామాన్య భక్తుల తరఫున విజ్ఞప్తి చేశారు.
తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే సామాన్య భక్తులకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని టీటీడీ ధర్మకర్తల మండలి, టీటీడీ ఉన్నతాధికారులు టీటీడీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ప్రకటించడాన్ని స్థానికుడిగా, శ్రీవారి భక్తుడిగా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నామండి. ఈరోజు వేసవి సెలవులు ప్రారంభమైనాయి. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే సామాన్య భక్తులకి స్వామివారి దర్శనాన్ని శీఘ్రగతిన అతి త్వరలో ఎక్కువ టైం వెయిట్ చేయకుండా కల్పించాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు ఎవరైతే విఐపీలు ఉన్నారో విఐపీల సిఫార్సు లేఖలు స్వీకరించము మే 1వ తేదీ నుంచి జూలై 15వ తేదీ వరకు అని ప్రకటించడంతో పాటు టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యులు కూడా ఎవ్వరు కూడా సిఫార్సు లేఖలు ఇవ్వద్దండి, ధర్మకర్తల మండలి సభ్యుల సిఫార్సు లేఖలు కూడా స్వీకరించము అని చెప్పి ప్రకటించడం నిజంగా అభినందనీయం, ఆదర్శనీయమండి. ఎందుకంటే గత ప్రభుత్వ పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో మోనార్క్ పరిపాలన జరిగిందండి. ఒక నియంత అధికారి వన్ మ్యాన్ షో చేస్తూ ఇష్టానుసారంగా ఆలయ సాంప్రదాయాలని తొంగలో తొక్కేశాడు. ఆగమ శాస్త్రాన్ని పక్కన పెట్టేశాడు. అర్చకుల మాటల్ని పెడచెవిన పెట్టాడు. సామాన్య భక్తులు సూచనలు ఇస్తే అధికార బలంతో, అహంకారంతో దాన్ని పట్టించుకోకుండా గాలికి వదిలేశాడు. దాని కారణంగా అప్పుడు గతంలో విఐపీలు ఎవరన్నా వస్తే దర్శనము 6 గంటల నుంచి 8కంతా క్లోజ్ చేసేవాళ్ళండి. విఐపీల దర్శనాలన్నీ పూర్తయిపోయి సకాలంలో ఏదైతే ఆర్జిత సేవలు ఉంటాయో కళ్యాణోత్సవం కానీ ఇతర సేవలన్నీ కూడా సకాలంలో పూర్తయ్యేది. భక్తులందరికీ కూడా మెరుగైన దర్శనం అందుబాటులో ఉండేదండి. కానీ అప్పుడున్నటువంటి అధర్మ పరిపాలనలో ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని విఐపి దర్శనాల సమయాన్ని మార్చేశారు. ఆ ఇష్టానుసారంగా ఆర్జిత సేవల్ని కుదించేశారు, ఇష్టానుసారంగా క్యాన్సిల్ చేసేశారు. దీని కారణంగా అటు విఐపీలు ఇబ్బంది పడ్డారు, సామాన్య భక్తులు గంటల తరబడి, రోజుల తరబడి క్యూ లైన్లలో మగ్గిపోతూ వచ్చారండి. ఈరోజు వాటన్నిటికీ కూడా స్వస్తి పలుకుతూ టీటీడీ నిర్ణయం తీసుకున్న దాన్ని ప్రతి ఒక్క భక్తుడు కూడా స్వాగతిస్తున్నారు. సామాన్య భక్తులు కుటుంబ సభ్యులతో వచ్చి ప్రశాంతంగా శీఘ్రగతిన స్వామివారిని దర్శించుకునే ఏర్పాట్లు చేస్తున్నందుకు టీటీడీ ధర్మకర్తల మండలికి, టీటీడీ ఉన్నతాధికారులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు కాశ్మీర్లో జరిగినటువంటి పెహల్గాం ఉగ్రవాదుల దాడిని దృష్టిలో పెట్టుకొని ఏదైతే నడకదారులు ఉన్నాయో అలిపిరి, శ్రీవారి మెట్టు, అదేవిధంగా వాహనాలు వెళ్ళే రెండు ఘాట్ రోడ్లలో కూడా పగడ్బందీగా ప్రతినిత్యం కూడా అక్కడ కూంబింగ్ నిర్వహించాలి. అదేవిధంగా తిరుపతికి వచ్చే నలుదిక్కులలో కూడా 24/7, 24/7 నాకాబందీ పోలీసులు డేగ కన్నులతో ఈరోజు తిరుమల తిరుపతితో పాటు టీటీడీ అనుబంధ ఆలయాల్లో సీసీ కెమెరాలన్నింటినీ కూడా మరమ్మతులు చేసి భద్రత విషయంలో రాజీ పడకుండా ఈరోజు భద్రత అవసరమైతే కేంద్ర బలగాలను కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి పిలిపించుకొని ఈరోజు సామాన్య భక్తులకి తిరుమల ఆలయ పవిత్రతను కాపాడే దిశగా కూడా చర్యలు చేపట్టాలని చెప్పని నేను ఒక శ్రీవారి భక్తుడిగా టీటీడీ ఉన్నతాధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే ఎండ తీవ్రతను తట్టుకునే విధంగా ఎక్కడైతే టీటీడీ అనుబంధ ఆలయాలు తిరుపతిలో, తిరుమల కొండపైన ఉన్నాయి, అక్కడంతా కూడా చలువ పందిళ్ళు వేసి మంచినీళ్ళ సౌకర్యం ప్రతి భక్తుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని, అన్నప్రసాదాల వితరణ సంఖ్యను కూడా పెంచాలని చెప్పని నేను ఒక శ్రీవారి భక్తుడిగా కోరుకుంటున్నానండి.